నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో అక్షయ తృతీయ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ రోజున వస్తుంది, ఈ తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, అలానే మనం అక్షయ తృతీయ రోజున పూజ చేసుకునే శుభముహూర్త సమయం ఎప్పుడు వస్తుంది, బంగారాన్ని ఏ సమయంలో కొంటే మనకి అక్షయ ఫలితం వస్తుంది, ఈరోజు ముహూర్తాలు చూసుకోవాలా చూసుకోనక్కర్లేదా అన్న పూర్తి విషయాలు తెలుసుకుందాము. వైశాఖ శుద్ధ తదిని అక్షయ తృతీయగా జరుపుకుంటాం. భారతదేశంలో జరుపుకునే అన్ని పండుగల్లో ఒకటి ఈ అక్షయ తృతీయ. ఈ పర్వదినానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అక్షయ తృతీయ ప్రాముఖ్యత గురించి చాలా ఉన్నాయండి. వాటిలో కొన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అక్షయ తృతీయ రోజునే పరశురామ జయంతి మరియు బలరాముని జయంతిని కూడా జరుపుకుంటారు. పవిత్ర గంగాదేవి భూమిని తాగిన పర్వదినం ఈ రోజునే జరిగింది. త్రేతాయుగం మొదలైన రోజు కూడా ఈ రోజునే. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడు కుచేలుని కలుసుకున్న రోజు కూడా ఈ రోజునే. వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుడు సహాయంతో రాయడం మొదలుపెట్టిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అలానే పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు సూర్యభగవానుడు ధర్మరాజుకు అక్షయ పాత్రను వరంగా ఇచ్చిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజునే. శివుడిని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో సమస్త సంపదలను సంరక్షకునిగా నియమింపబడిన రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజే. అలానే ఆదిశంకరాచార్యులు కనకధారాస్తవం చెప్పిన రోజు కూడా ఈ రోజునే. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా ఈ రోజునే. అలానే ద్రౌపదీదేవిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుల బారి నుండి కూడా కాపాడిన రోజు కూడా ఈ రోజే. సింహాచలంలోని వరాహ నరసింహస్వామికి కూడా ఈ రోజునే చందనోత్సవం జరుపుతారు. ఇంతటి విశిష్టతలు కలిగిన ఈ అక్షయ తృతీయ రోజున ఎవ్వరూ కూడా వదులుకోకండి. మరి ఈరోజు మనం ఏం చేయాలంటే, ఈ రోజున మనం ఏ చిన్న కార్యం అంటే జపము, హోమము, పూజ, ఉపవాసము, దానము ఇలాంటిది ఏ ఒక్క పని చేసినా అది మనకు జన్మ జన్మాంతరాల వరకు అక్షయ ఫలాలను మనకు చేకూరుస్తుంది. అక్షయ తృతీయ రోజున పూజని ఏ రకంగా చేయాలనే విషయాలన్నీ కూడా ఒక వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేశానండి. ఎవరైనా వీడియో మిస్ అయితే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. సరేనండి, ఈ అక్షయ తృతీయ ఎప్పుడు వస్తుంది ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. సరేనండి, ఇక మనం మిగతా వివరాలకు వెళదాము. ఈ అక్షయ తృతీయ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తదియ తిథి ప్రారంభమయ్యేది మే పదవ తారీఖు శుక్రవారం రోజున. మనకి విధియ తదియ ఈ రెండు తిథులు కూడా కలిసి వచ్చాయండి ఆ రోజున.
విదయ తిథి ఉదయం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత మనకి తది తిథి రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. అంటే మే పదవ తారీఖు రోజున పూర్తిగా ఉంటుందండి. మన హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయం ఏ తిథితో ఉంటుందో ఆ రోజున ఆ తిథితో మనం పరిగణిస్తాం కాబట్టి తది తిథి మే శుక్రవారం పదవ రోజున జరుపుకోవాలండి. నక్షత్రం రోహిణి నక్షత్రము. ఇక ఈ అక్షయ తృతీయ రోజున మనం బంగారం కొనవచ్చా అనే విషయం మీద శాస్త్రాలు ఏం చెబుతున్నాయి, అలానే అక్షయ తృతీయకి బంగారం కొనడానికి ఏమైనా సంబంధం ఉందా అనే విషయాలు తెలుసుకుందామండి. శాస్త్రాల ప్రకారం ఎక్కడా కూడా ఈ రోజున బంగారం కొనుగోలు చేయవచ్చని పండితులు కానీ శాస్త్రాలు కానీ చెప్పలేదు. కేవలం బంగారాన్ని దానం చేయమని మాత్రమే చెప్పారు. కాబట్టి ఈ బంగారం కొనుగోలు ఈ మధ్యనే ప్రాచుర్యంలోకి వచ్చిందండి. ఎందుకంటే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుంది. ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా కానీ దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయని మన పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ తృతీయ రోజున ఏ పని చేసినా అక్షయమైన ఫలితాలు దక్కుతాయి. కాబట్టి ఈ రోజున బంగారాన్ని కొనుగోలు చేస్తే సంపదలు కూడా అక్షయమవుతాయన్న నమ్మకంతో అందరూ కూడా ఈ కాలంలోనే బంగారాన్ని కొనడం అనేది మొదలుపెట్టారండి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, కష్టపడో లేదంటే అప్పు చేసో తప్పు చేసో సంపదను కొనుగోలు చేస్తే మనకు కష్టాలు, అప్పులు, పాపాలు కూడా అక్షయంగా మారే ప్రమాదం ఉందండి. పండితులు శాస్త్రాలు చెబుతున్న విషయం ఏంటంటే, ఈ రోజున మన శక్తి కొలది శ్రీమన్నారాయణుణ్ణి, లక్ష్మీ అమ్మవారిని, కుబేరుణ్ణి, మహాదేవుణ్ణి పూజించుకోవాలి. అలానే జపము, హోమము, ముఖ్యంగా చేయవలసింది ఈ రోజున దానాలు ఇలాంటివి చేసుకుని మన పుణ్యఫలాన్ని రెట్టింపు చేసుకోవాలి. అది జన్మ జన్మాంతరాల వరకు మనకు వెంటే ఉంటుందండి. కాబట్టి బంగారం కొనే కన్నా, విలువైన వస్తువులు కొనే కన్నా కూడా మీరు ముఖ్యంగా ఈ రోజున దానాలు చేయండి. అది మనకి అనంతకోటి అక్షయ పుణ్యఫలాన్ని జన్మ జన్మాంతరాల వరకు సంపాదించుకునేటట్టు చేస్తుంది. కాబట్టి మీ యొక్క ఆలోచనకి ఈ విషయాన్ని వదిలేస్తున్నానండి. బంగారం కొనుక్కునే శక్తి ఉన్నవాళ్ళు తప్పనిసరిగా కొనుక్కోవచ్చు. లేని వాళ్ళు మీరు మీ శక్తి కొలది దానాన్ని, జపాన్ని, హోమాన్ని తప్పనిసరిగా చేయండి. మీరు బంగారం కానీ లేదంటే వేరే ఏదైనా విలువైన వస్తువులు కొనుగోలు చేయాలనుకుంటే ఈ రోజున ఏ సమయంలో చేయాలంటే ఉదయం పది గంటల ఇరవై నిమిషాల్లోగా ఎప్పుడైనా కొనవచ్చండి. లేదంటే సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల్లోగా ఈ సమయంలో మీరు బంగారం కానీ ఏదైనా వస్తువులు కొనుక్కోవచ్చండి. ఇక మీరు కొనే సమయంలో రాహుకాలము, యమగండము అలాంటివి కూడా చూసుకొని కొనండి. ఇక ఈరోజు మొత్తం కూడా శుభ సమయమేనండి. ఈ రోజున ఏ ముహూర్తాలు కూడా చూసుకోని అవసరం లేదు. అక్షయ తృతీయ రోజున సముద్ర స్నానం లేదంటే గంగా స్నానం తప్పనిసరిగా చేయాలండి. తర్వాత ఉపవాస దీక్షను కూడా చేయవలసి ఉంటుంది. ఇంకా ఈ రోజున అక్షయుడైన విష్ణుమూర్తిని పూజించాలండి. అక్షయ తృతీయ రోజున పూజ చేయవలసిన సమయం గురించి కూడా తెలుసుకుందామండి. ఇప్పుడు అక్షయ తృతీయ రోజున పూజ చేసుకోవలసిన శుభకడియలు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు అండి. అలానే సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల్లోగా ఎప్పుడైనా మీరు పూజ చేసుకోవచ్చండి.
ఈ రోజున ఏ ఏ శుభకార్యాలు మనం చేయవచ్చు అనే విషయాన్ని కూడా చూద్దాం. ఈ అక్షయ తృతీయ రోజున మనం ఏ పని చేసినా, ఏ కార్యం తలపెట్టినా అది తప్పనిసరిగా విజయం చేకూరుతుంది. ఈ రోజున ఎలాంటి శుభకార్యమైనా నిర్వహించుకోవచ్చు. ఈ రోజున శుభకార్యాలు చేసుకోవడానికి మనం దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, రాహుకాలాలు ఇలాంటివి ఏమీ కూడా చూసుకోని అవసరం లేదండి. ఈ పర్వదినాన్ని ఎవరైతే మజ్జిగ, పానకం, చెప్పులు, గొడుగు, మామిడి పండు, వస్త్రాలు, విసనకర్రలు, గంధం ఇలాంటివి ఎవరైతే దానం చేస్తారో వారికి అక్షయమైన ఫలితం తప్పకుండా లభిస్తుందండి. ఈ రోజున దానాలు నిర్వహించుకోండి, అలానే పుణ్యకార్యాలు కూడా చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. మరి తెలుసుకున్నారు కదండి అక్షయ తృతీయ ఎప్పుడు వస్తుంది, ఏ సమయంలో మనం పూజ చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ. అలానే అక్షయ తృతీయ రోజున చేసుకునే పరిహారాల గురించి కూడా మరో వీడియోలో మనం తెలుసుకుందామండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియోకి లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.